క్రైస్తవ్యం ఏం చేసింది చెప్పు, నోరు తెరిచి చెప్పు. త్రాగేవాడిని త్రాగు అని ప్రోత్సహించేది నీ తత్వం అయితే, త్రాగేవాడిని కూడా త్రాగొద్దు అని చెప్పింది క్రైస్తవ్యం అని చెప్పు. చెడు చేసేవాడిని చేయని చెప్పేది ఏ మతం అయితే, చెడు చేసేవాడిని చెయ్యొద్దు అని చెప్పింది క్రైస్తవ్యం. తిరుగుబాటు చేసేవాడిని చెయ్యి అని ప్రోత్సహించింది నీ తత్వం అయితే, తిరుగుబాటు వాడిని చేసేవాడిని కూడా క్రీస్తు వైపు త్రిప్పింది నా క్రైస్తవ్యం అని చెప్పు. దుర్మార్గుల్ని చేసేది మీ తత్వం అయితే, అదే దుర్మార్గుల్ని మంచివారిగా మార్చింది నా క్రైస్తవ్యం అని చెప్పు. అవసరాలకి మనుషుల్ని వాడుకొని రోడ్డు మీద విడిచిపెట్టింది మీ తత్వం అయితే, వాడికి అవసరం ఉన్నా లేకపోయినా వాడి కోసం నిలబడేది క్రైస్తవ్యం అని చెప్పు. వ్యభిచారుల్ని ప్రోత్సహిస్తూ వ్యభిచారం చేయమని చెప్పేది నీ తత్వం అయితే, అదే వ్యభిచారుల దగ్గరికి వెళ్ళి కరపత్రికలు ఇచ్చి వారి జీవితాన్ని మంచి జీవితంగా మార్చేది క్రైస్తవ్యం అని చెప్పు. రాని వాళ్ళని కూడా పక్కన నిలబడడానికి అసహించుకునేది నీ తత్వం అయితే, అంట రాని వాళ్ళని కూడా కురుపులతో వ్యాధులతో నింపబడిన వాడు రోడ్డు మీద దిక్కు మాలిన జీవితాన్ని జీవిస్తున్న వాడిని కూడా హక్కును చేసుకునేది క్రైస్తవ్యం అని చెప్పు. ఎదుటి వాణ్ణి నువ్వు నిందించే తత్వంలో నువ్వు ఉంటే, ఎదుటి వాణ్ణి ప్రేమించే తత్వంలో ఉంది క్రైస్తవ్యం అని చెప్పు. నీ కోసం ప్రాణం పెట్టింది, నీ కోసం మోకాళ్ళేసింది, నీ కోసం కన్నీరు విడిచిపెట్టింది, నీ కోసం దెబ్బలు తిన్నది, నీ కోసం ఆకాశానికి భూమికి మధ్యన సిలువలో ప్రేమ చూపించింది క్రైస్తవ్యం. క్రైస్తవ్యం నిజ స్వాతంత్రం ఇచ్చింది అని చెప్పు. చెప్పు, I'm proud to be a Christian అని చెప్పు.